నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సర కాలం కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అరెస్టులు, కక్షపూరితమైనటువంటి చర్యల మీదే నడిపిందని మనందరికీ తెలుసు. సో తాజాగా సాక్షి ఛానల్ డిబేట్లో జర్నలిస్ట్ అనుకుంటా, ఆయన పేరు కృష్ణరాజు గారు. సో ఆయన అమరావతిని, అక్కడ ఉన్నటువంటి మహిళల్ని ఉద్దేశిస్తూ ఏదో వేశ్యల రాజధాని అన్నట్టుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మహిళల్ని ఎప్పుడూ కూడా అగౌరవపరిచి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదనేది మన ఉద్దేశం. ఎందుకంటే ఆయన ఏదైనా మాట్లాడాలనుకుంటే ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు అని చెప్పొచ్చు. సో ఆయన మాట్లాడడం సాక్షి యాజమాన్యం పూర్తిగా ఆయన వ్యక్తిగతంగానే అలా మాట్లాడారు. దీనికి సాక్షి ఛానల్కి ఎటువంటి సంబంధం లేదనేసి సాక్షి వాళ్ళు కూడా ఒక వీడియోని పెట్టడం జరిగింది. పేపర్ స్టేట్మెంట్లో కూడా రావడం జరిగింది. సో ఈరోజు తాజాగా కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో కానీ, కొన్ని మినిస్ట్రీ మీడియా ఛానల్స్లో కానివ్వండి, బహిరంగంగా షర్మిల గారు, సారీ సారీ భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మహిళలకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి తమ్మునేల్లో కానివ్వండి, వీడియోల్లో కనిపిస్తూ ఉంది. సో కృష్ణరాజు గారు ఆయన కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఎవరైనా సరే ఆయన మీద కేసు ఫైల్ చేసి కృష్ణరాజు గారి మీద ఆయన అలా మాట్లాడడం తప్పు అయితే వా పోలీస్కి కంప్లైంట్ ఇచ్చి, సో ఆయన మీద ఏ సెక్షన్లు అయితే ఉంటాయో ఆ సెక్షన్లో కేసు నమోదు చేయొచ్చు. సో అలాగే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు మీరు వెళ్ళండి, టీవీ ఛానల్కి వెళ్ళి మీరు ఎలా మాట్లాడండి అని ఎవరు చెప్పరండి. ఎందుకంటే వీళ్ళు ఏదో జర్నలిస్టులుగా మేము మేధావులుగా చెప్పుకుంటాం కనుక వాళ్ళని ఆ టీవీ ఛానల్కి పిలవడం, ఏదో ఒక సబ్జెక్ట్ జరుగుతున్నప్పుడు ఆ సబ్జెక్ట్ మీద మీ ఒపీనియన్లు చెప్పమంటూ ఉంటారు. సో ఆ ఒపీనియన్లు చెప్పడంలో కృష్ణరాజు గారు కొంచెం తప్పుడుగా మాట్లాడడం అనేది కనిపించింది. సో అది పూర్తిగా ఆయన వ్యక్తిగతంగా కానీ దీనికి భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి అనడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేనేదైనా మాట్లాడి నేనేదైనా తప్పు చేస్తే అది నా వరకు వర్తిస్తుంది కనుక ఎక్కడో ఉన్నటువంటి పెద్దలకి దీనికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఈ వీడియోలు మనం పెడతా ఉన్నాం, దీనికి పూర్తి బాధ్యత మనమే వహించాలి. సో అలాగంటే ఇప్పుడు మనం యూట్యూబ్లో వీడియోలు పెడతా ఉన్నాం. సో మనం ఏదైనా మాట్లాడితే ఆ యూట్యూబ్ కంపెనీ మీద కేసు ఫైల్ చేస్తారా? చేయరు కదా. ఇది కూడా అంతే. ఎందుకంటే రఘురామ కృష్ణరాజు గారు మాట్లాడింది పూర్తిగా ఆయనకు ఒక ఉన్నటువంటి ఆలోచన విధానం మీదే అలా మాట్లాడడం, తొందరపడడం అనేది ఆయన తప్పు చేసినట్టుగానే కనపడుతూ ఉంది. సో ఆయనతో పాటు ఇంకా డిబేట్లు ఎవరున్నారో వీళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళకి ఇలా మాట్లాడడం అని చెప్పడం అనేది కౌన్సిలింగ్ ఇవ్వచ్చు, లేకపోతే మహిళలకి క్షమాపణ బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి చెప్పించవచ్చు కనుక. సో సందు దొరికితే చాలు ఈ ఎల్లో మీడియా కానివ్వండి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి కూటమి ఫాలోవర్స్ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఇవన్నీ చెప్పమన్నారు, ఆయన దగ్గర నుంచి లేకుండా భారతి గారి దగ్గర నుంచి లేకుండా ఇన్ఫర్మేషను కృష్ణరాజు గారు ఎందుకంటారని చెప్పేసి అంటూ ఉంటారు. కనీసం ఈ కృష్ణరాజు గారు ఎవరో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి ఉండదు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు వందలాది మంది విలేకరులు వీళ్ళందరూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒకసారి గమనించుకోగలగాలి. సో ఎందుకంటే దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం అనేది ఉండదు. ఎందుకంటే వీళ్ళు జర్నలిస్టులుగా చదువుకొని జర్నలిస్టులుగా జీతాలు తీసుకుంటూ ఉంటారు. సో వీళ్ళేమి పార్టీలో ఎమ్మెల్యేలు కాదు, మాజీ ఎంపీలు కాదు, మాజీ మినిస్టర్లు కూడా కాదు. సో పార్టీ కండువా కప్పుకొని ఆ పార్టీలో ఉండి వాళ్ళు ఏదైనా మా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే అది ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎలా అన్నారని చెప్పేసి దాన్ని ఆపాదించి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ సో ఎవరో విలేకరు మాట్లాడినంత మాత్రాన్ని దీన్ని పార్టీకు లేకపోతే వీళ్ళందరికీ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. సో అలాగైతే భారతీరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి చేబ్రోలు కిరణ్ గారి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు ఈ పోలీసులు మనకు అర్థమవుతోంది. సో వారం రోజులు తిరగకుండానే మళ్ళీ బెయిల్ మీద బయటికి రావడం, సో ఆడు మాట్లాడినటువంటి యూట్యూబ్ ఛానల్ మీద కేసు వేయకుండా కేవలం ఆయన ఒక్కడనే తీసుకెళ్ళి అరెస్ట్ చేసి మళ్ళా బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. సో దీన్ని బట్టి కూడా మనం ఆలోచించవచ్చు.